Hi hello welcome to Indian Knowledge University. మనకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నాడు విడుదలైన గ్రూప్ వన్లో మనకు పోస్ట్ కోడ్ టూ, అదేవిధంగా నైన్, అదేవిధంగా సిక్స్టీన్ ఈ మూడు రకాల పోస్టులకు సంబంధించి కొన్ని సవరణలు చేయాలంటూ గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అయితే కొంత కోరడం జరిగింది. సో వాటికి సంబంధించిన వివరాలు ఏంటి అనే విషయాన్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు పోస్ట్ కోడ్ టూ సంబంధించి చూసుకుంటే మనకు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సంబంధించి, అదేవిధంగా పోస్ట్ కోడ్ నైన్కి సంబంధించి ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, అదేవిధంగా పోస్ట్ కోడ్ సిక్స్టీన్ చూసుకుంటే మనకు assistant treasury officer, assistant account officer, అదేవిధంగా assistant lecturer the training college and school సంబంధించి ఆఫీసర్ క్యాడర్లు. సో ఈ మూడింటికి సంబంధించి కొన్ని సవరణలు చేసి నిరుద్యోగులకు న్యాయం చేయాలి అంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కొంత కోరడం జరిగింది. సో వీటికి సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు పోస్ట్ కోడ్ టూ మరియు నైన్కు సంబంధించి చూసుకుంటే deputy superintendent of police and excise superintendent of police సంబంధించి హైట్ మాత్రం వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ పెట్టడం జరిగింది. సో దీని మీద అయితే నిరుద్యోగులు హైటు తగ్గిస్తే మాకు నిరుద్యోగులకి ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు మాకు న్యాయం జరుగుతుంది అంటూ పేర్కొనడం జరిగింది. సో దీనికి గల ప్రధాన కారణం మనకు గతంలో విడుదల చేసిన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించి చూసుకుంటే, సో ఇక్కడైతే మనం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించి గతంలో విడుదలైన నోటిఫికేషన్ చూసుకుంటే height one sixty three centimetres ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కంటే కూడా మనకు ఒక టూ సెంటీమీటర్స్ పెంచడం జరిగింది. సో దీని మీద అయితే నిరుద్యోగ అభ్యర్థులు మాకు వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ పెట్టాలంటూ కోరడం జరుగుతుంది. సో మనం గతంలో చూసినాం, కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ మనకు హైట్ విషయంలో ఒక్కటే ఒక సెంటీమీటర్ తోటి పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ కూడా అర్హత కోల్పోవడం కారణంగా ఎంతోమంది నిరుద్యోగులు బాధపడడం జరిగింది. దానికి సంబంధించి కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో ఇంత వివాదాస్పదమైనవి కాబట్టి మాకు కూడా ఒక టూ సెంటీమీటర్స్ అనేది చాలా వాల్యుబుల్. డిఎస్పికి కానీ ఎక్సైజ్ సూపరింటెండెంట్కి కానీ సెలెక్ట్ కాబోయే అభ్యర్థులు అయితే ఈ విధంగా వాదన చేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రభుత్వం దీనిపైన సానుకూలంగా స్పందించి హైట్ విషయంలో ఒక టూ సెంటీమీటర్స్ తగ్గించాలంటూ కోరడం జరుగుతుంది. సో అదేవిధంగా పోస్ట్ కోడ్ పదహారుకు సంబంధించి చూసుకుంటే తెలంగాణలో మనకు assistant treasury officer, assistant account officer సంబంధించి క్వాలిఫికేషన్ మాత్రం డిగ్రీలో కామర్స్ ఉండాలి, లేదంటే ఎకనామిక్స్ ఉండాలి, లేదంటే మ్యాథమెటిక్స్ ఉండాలంటూ మన కండిషన్స్ అయితే పెట్టడం జరిగింది. సో దీనిపైన కూడా కామన్ డిగ్రీ చేసిన నిరుద్యోగ అభ్యర్థులు అయితే సో దీనికి అందరికీ ఎలిజిబుల్ ఇవ్వాలంటూ వారైతే ప్రధానంగా కోరడం జరుగుతుంది. సో దీనికి కూడా ప్రధాన కారణం ఏపీపీఎస్సి గ్రూప్ వన్ నోటిఫికేషన్లో ఈ అకౌంట్ ఆఫీసర్ పోస్టులకు అదేవిధంగా ట్రెజరీ ఆఫీసర్ పోస్టులకు ఎనీ డిగ్రీ ఎలిజిబుల్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి చూసుకుంటే అదేవిధంగా ఏపీపీఎస్సిలో అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్, అదేవిధంగా అసిస్టెంట్ అకౌంట్ ఆఫీసర్ సంబంధించి పోస్ట్ కోడ్ ట్వెల్వ్కి సంబంధించి చూసుకుంటే, సో ఇక్కడ మనం చూసుకోవచ్చు పోస్ట్ కోడ్ ట్వెల్వ్కి సంబంధించి ఇక్కడ మనకు ఎనీ డిగ్రీ ఎలిజిబుల్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఆంధ్రప్రదేశ్లో అకౌంట్ ఆఫీసర్ అదేవిధంగా ట్రెజరీ ఆఫీసర్కు ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి మనకు తెలంగాణలో కూడా మనకు ఎనీ డిగ్రీ అవకాశం ఇవ్వాలంటూ నిరుద్యోగ అభ్యర్థి అయితే కోరడం జరుగుతుంది. సో దీని మీద మరి ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించి ఈ మూడు సెక్టార్లో క్వాలిఫికేషన్స్ మార్చాల్సిందిగా అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. సో మనకు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు అదేవిధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు సంబంధించి హైట్ తగ్గించాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ అదేవిధంగా అసిస్టెంట్ అకౌంట్ ఆఫీసర్ సంబంధించి క్వాలిఫికేషన్లో కూడా మార్పు చేయాలంటూ నిరుద్యోగ అభ్యర్థి కోరడం జరుగుతుంది. సో ఇందులో చూసుకుంటే మనకు అసిస్టెంట్ అకౌంట్ ఆఫీసరు ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎక్సైజ్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ పోస్టు సంబంధించి ముప్పై ఉన్నాయి. అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సంబంధించి నూట పదిహేను పోస్టులు ఉన్నాయి. ఈ నూట నలభై ఐదు పోస్టుల విషయంలో మాత్రం హైట్ తగ్గించమని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ ముప్పై ఎనిమిది పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్స్ మార్చాలంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. సో మొత్తానికైతే మనకు నూట ఎనభై మూడు పోస్టులకు సంబంధించి నిరుద్యోగ అభ్యర్థులు అయితే మార్పులు చేయాలంటూ మనకు టీఎస్ఎస్పికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ కొద్దిమంది మెయిల్స్ చేస్తున్నారు. ఇది మనకు గ్రూప్ వన్లో అయితే ఈ మూడు రకాల పోస్టులకు సంబంధించి మార్పులు చేయాలంటూ గ్రూప్ వన్ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. సో దీని మీద ప్రభుత్వం అయితే ఏ విధంగా స్పందిస్తుందో మనం వేచి చూద్దాం. సో మరికొద్ది రోజుల తర్వాత మనం సీఎంకి అయితే మెమోరాండం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఇది మనకు గ్రూప్ వన్లో కొన్ని పోస్టులకు సంబంధించి మార్పులు చేయాలంటూ నిరుద్యోగ అభ్యర్థుల తరపున మన ఛానల్లో అయితే ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ అయితే విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.